ప్రభును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరూ క్షేమంగా ఉన్నారా? ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము రండి. విశ్వాసం ఉంచండి, ప్రార్థన ఖచ్చితంగా మీ ఎడల జరుగును. మరి విశ్వాసం ఉంచినట్లయితే మీరు అడిగిన దానికి ప్రతి దానికి పొంది ఉన్నామని విశ్వాసం ఉంటే నేను చేసిన ప్రార్థనలు ఖచ్చితంగా జరుగుతాయి. మీరు విశ్వాసం ఉంచండి. రండి వాక్య భాగంలోకి వెళ్దాము. దేవుడు మనకి ఎన్నో మేలులు చేసి ఉంటాడు, కానీ అవన్నీ మర్చిపోతామేమో. మనం మర్చిపోకూడదు ప్రియులారా. చేసిన చిన్నదానికి కూడా ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలా, కృతజ్ఞత అర్పణలు చెల్లించాలా, స్తుతులతో కృతజ్ఞత చెల్లించాలా, వాక్యం ద్వారా చదువుడు ద్వారా కృతజ్ఞత చెల్లి ఆయన ప్రార్థన చేయించట ప్రార్థన ద్వారా కృతజ్ఞతలు చెల్లించాలా. ఆయన స్తుతులు స్తుతులకు అర్హుడు కనుక ఆయనకి ఎన్నో స్తుతులు చెల్లించిన ఆయన రుణం మనం తీర్చుకోలేము. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. ఏమి చెల్లించేదయ్యా నీకు, నాకెన్నో మేలులు చేసితివయ్యా అని అడుగుదాం ఈ రోజున. మీరు ఆయన ఎడల జాలిగొనుటే, ఆయన మీ పైన జాలి పడాలంటే మీరు ఎలా జీవించాలి, మనం ఎలా జీవించాలి, ఎలా ఆయన ప్రేమను పొందాలి, ఆయన ప్రేమను పొందిన యాకోబు వంశస్థుల్ని ఆయన ఎలా దీవిస్తున్నాడో, ఎన్నెన్ని దీవెనలు చెప్తున్నాడో యెషయా గ్రంథకర్త తన వాక్యం ద్వారా తన ప్రవచనాల ద్వారా మనకు తెలియపరిచి ఉన్నాడు. పద్నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం తీయండి. మీరందరూ కూడా పద్నాలుగో అధ్యాయం చూసుకుందాం. బైబిల్ తీయండి, రండి వాక్య భాగంలోకి. ఒకవేళ మీరు ఎప్పుడు చదవలేకపోయినా మీరు ఇండ్లకి వెళ్ళినప్పుడు ఖాళీ సమయంలోనైనా ఒకసారి పద్నాలుగో అధ్యాయం యెషయా గ్రంథకర్త రాసిన పద్నాలుగో అధ్యాయం ఒకసారి చదివి చూడండి. రండి ఇప్పుడు వాక్య భాగంలోకి వెళ్దాం. పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం మొదలు పెట్టుకుందాము. మీరు కూడా బైబిల్ తీయండి, చదవండి. ఏలయనగా యాహ యెహోవా యాకోబునందు జాలిపడును, యాకోబునందు జాలిపడునని చెప్తున్నాడు యెషయా గారు. ఏలయనగా యెహోవా, యెహోవా జాలి ఉండాల. యెహోవా దయలేనిదే మనం ఏమి చేయలేము. ఆయన దయ ఉంటేనే ఏదైనా చేయగలం మనం. మనం మన ఇష్టం, మన డబ్బు, మన సొంత శక్తి, తెలివితేటలు ఏవి కూడా పనిచేయవు ప్రియులారా. ఆయన దయ ఉంటేనే. ఈ క్షణంలో నువ్వు ఇలా ఉన్నావంటే ఆయన దయ మాత్రమే. నువ్వు ఎన్నిక లేని వాడివని, ఎన్నిక లేని దానివని ఎక్కడైనా బాధపడుతున్నావు, ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు గొప్ప గొప్ప వాళ్ళని మాత్రమే గౌరవిస్తున్నారా? నిన్ను గౌరవించలేకపోతున్నారా? నీకు ప్రశంసలు ఇవ్వలేకపోతున్నారా? నిన్ను మెచ్చుకోలేకపోతున్నారా?
పర్వాలేదు, దేవుడు మెచ్చుకుంటాడు. నిజంగా నీవు దేవుని యెడల భయభక్తులు కలిగి ఆయన్ని మాత్రం ప్రేమించి, ఆయన్ని స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయనకి ఇష్టమైన బిడ్డగా జీవించినప్పుడు మాత్రమే. చదువుకుందాం ప్రియులారా. యెహోవా యాకోబునందు జాలిపడును, ఇంకను ఇశ్రాయేలీయులను ఏర్పరచుకొనును. ఏర్పరచుకుంటారంట, ఇంకా ఇంకా తయారు చేసుకుంటారంట. ఇంకా నన్ను పెట్టుకోవట్లేదేంది అనుకుంటున్నారా? పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఆయన పుస్తకంలో, ఆయన ఆయన యొక్క జీవ గ్రంథంలో నీ పేరు ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. ఇంకను ఇశ్రాయేల్ని ఏర్పరచుకొనును, వారిని స్వదేశములో నివసింపజేయును, పరదేశులు వారిని కలుసుకొందురు. నీ స్వదేశంలో ఉండలేక బాధల కష్టాలతో అవమానాల పాలై వేరే దేశంలో ఏమైనా ఉంటున్నావా? అసలు మీ దేశాన్ని విడిచిపెట్టిపోయి ఉంటున్నావా? నీ స్వదేశానికి మరలా నేను పంపిస్తాడంట. యెఫ్తాను పంపించాడు కదా. యెఫ్తా వేశ్య కుమారుడని యెఫ్తాని అన్నదమ్ములు తోలివేశారు. అన్నదమ్ములు పో తోలివేసినప్పుడు ఆయన టోబు దేశమందు పోయి అక్కడ నిలబడిపోయారు. అక్కడ అందరికీ మచ్చికైపోయాడు. అక్కడ దేవుని కృపను పొందాడు. దేవుని ఆశీస్సులు పొంది అందరినూ అతనితో ఐక్యత అయ్యేటట్లుగా ఉన్నారు. అక్కడ స్థిర నివాసం చేస్తున్నప్పుడు, చక్కగా జీవిస్తున్నప్పుడు, ఒక కుమార్తెను కూడా కని ఉన్నప్పుడు, తర్వాత వారి అన్నలే వచ్చి వారి అన్నలే వచ్చి గిలాదు నుంచి గిలాదు పెద్దలను కొంతమందిని తీసుకొని వచ్చి మరలా స్వదేశమునకు తీసుకుపోయి అక్కడ రాజుగా, అక్కడ అధిపతిగా, అందరికి అధిపతిగా అతన్ని నియమించలేదా? చూడండి ప్రియులారా, నిజముగా దేవుడు చేసే ఆశ్చర్య కార్యములు ఎప్పుడు మనకు అర్థం కావు. ఎప్పుడు ఎలా చేస్తాడో తెలియదు. ఆలోచిస్తుంటాం, ఇంకా నాకు మంచి జరగలేదే, ఇంకా నేను అనుకున్నది జరగలేదు, నన్ను ఎప్పుడు తీస్తావు ప్రభా, నేను అనుకున్నది జరుగుతుందా లేదా ప్రభా, నన్ను ఇలాగే ఖాళీగా కూర్చోబెడతావా లేదా ప్రభా, నీ పనికై నన్ను వాడుకుంటావా లేదా ప్రభా, నీకు ఇష్టమైన బిడ్డగా వాడుకుంటావా లేదా, నాకు ఉద్యోగం రాలేదు ప్రభా, నాకు ఇల్లు లేదు ప్రభా, నాకు బిడ్డలు లేరు, నాకు వివాహం కాలేదు, నా జీవితం ఇంతేనా ప్రభా, లేకపోతే నీ సేవలో నేను ఉంటానా? ఏదైనా నువ్వు ఖచ్చితంగా అడిగావా? ఖచ్చితంగా అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా తీర్చగల దేవుడు. చూడు, నీ స్వదేశమునకు నిన్ను మరలా పంపిస్తాడంట. చూడండి ప్రియులారా, ఒకటో వచనంలోనే ఉంది. మరి జనులు స్వదేశమునకు వారిని ప్రవేశపెట్టుదురు, కలుసుకొందరు, వారు యాకోబు కుటుంబమును హత్తుకొందురు. యాకోబును ఎప్పుడైతే తోలివేశారో, ఒకవేళ ఆ స్వదేశము నుంచి ఆయన వేరే దేశమునకు పోయి ఆ స్వ వేరే దేశపు పరదేశులు వచ్చి యాకోబును హత్తుకుంటారంట. మనల్ని కూడా హత్తుకుంటారు. హత్తుకునే విధంగా నువ్వు జీవించగలిగితే ఖచ్చితంగా ఆయన నిన్ను హత్తుకుంటారు. ఎవరైతే వద్దన్నారో వారే నిన్ను హత్తుకుంటారు. ఈరోజు నాకేమి లేదని బాధపడుతున్నా, నాకే ఉద్యోగం, నన్ను పురుగుబడి వాడన్నారే, పురుగుడంటే దాన్ని అన్నారని బాధపడుతున్నారా? నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరిచారా?
పురుగంటి వాడవని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా. ఎంత చక్కగా మరి బ్రదర్ చక్కగా మంచి మంచి పదాలు కూర్చి ఆ పాటను రాశారు. నిజముగా నిజముగా పురుగు వంటి వాడు అని నీవు అనుకుంటున్నావా ఏమైనా? ఎందుకు పనికిరాని కాలు కింద వేసి తొక్కాలని పురుగులాగా నన్ను చూస్తున్నారనుకుంటున్నావా? కానీ వారే వచ్చి నిన్ను హత్తుకుంటారు, వారే వచ్చి నిన్ను పిలుసుకుపోతారంట. హత్తుకొనటం అంటే ఎంత గొప్ప విషయం అది. ఎంతో ఇష్టమైన వాళ్ళని మాత్రమే మనం కౌగిలించుకుంటాం, ఎంతో ఇష్టమైన వాళ్ళకి మాత్రమే మనం హక్కిస్తాము. మన బిడ్డలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే మనకి ఇష్టమైన మన భర్త కావచ్చు, మన భార్య కావచ్చు, మన బిడ్డలు కావచ్చు, మన మనం సంతానం కావచ్చు. కౌగిలించుకున్నామంటే, హత్తుకున్నామంటే మన వారైతేనే కదా, ఎంతో ప్రేమ ఉంటేనే కదా హత్తుకునేది. పరదేశులు వచ్చి హత్తుకుంటారంట. ఇంకా చూద్దాం ప్రియులారా, జనములు వారిని తీసుకొని వచ్చి వారి స్వ స్వదేశమున ప్రవేశపెట్టుదురు. జనములే వచ్చి వారిని ప్రవేశ స్వదేశంలో ప్రవేశపెడతారంట. ఇంకా చూడండి ప్రియులారా, ఇశ్రాయేలు వంశస్థులు యెహోవా దేశములో వారిని దాసులుగాను పనికెత్తెలుగాను స్వాధీనపరచుకుందురు. ఇంకా జనాన్ని తీసుకొచ్చి మన దగ్గర వదిలిపెడతారంట. యాకోబు వంశం దగ్గర ఆ మనకి ఎవరైతే శత్రువులుగా ఉన్నారో ఆ జనాన్ని తీసుకొచ్చి మన దగ్గర వదిలేస్తారంట. మన దగ్గర వదిలేసినప్పుడు యాకోబు వంశస్థులకి వారు పని మనుషులు అవుతారట. యాకోబు వంశస్థులు ఎవరు? యాకోబు రాత్రంతా మనిషితోనే దేవునితోనే పోరాడి ఆ కాలును చక్క పెట్టుకొని, ఎప్పుడైతే ఆ కాలు విరిగినదో, ఎప్పుడైతే ఆయన ఒక ఆ పోరాటాన్ని రాత్రంతా చేసి గెలుచుకున్నాడో, ఆ మోసగాడని యాకోబును పేరు పోయి ఇశ్రాయేలు పేరు అని పెట్టాడు దేవుడు, యెహోవా దేవుడు. అలా యాకోబును నీవు పిలిచితివి ఆనాడు ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. అలా యాకోబును నీవు పిలిచితివి ఆనాడు ఆశీర్వదించితివి, ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరు యేసయ్యా, నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరు యేసయ్యా, వీరు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. ఆశీర్వదిస్తున్నాడంట, ఆశీర్వదిస్తున్నాడు. ఇంకా జనమును తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెడితే వారు మీకు పని మనుషులు అవుతారని చెప్తున్నారు. చూసారా ప్రియులు, ఎంత చక్కగా ఉందో యెషయా మాటలు, యెషయా యెషయా ప్రవచనాలు చూడండి ఎలా ఉన్నాయో. వారు దాసులుగాను పనిగెత్తలుగాను స్వాధీనపరచుకుందరు. వారు తమను చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమను బాధించిన వారిని ఏలుదురు. వీళ్ళనైతే ఎప్పుడు చెరలో పెట్టారు, ఐగుప్తు చెరలో పెట్టి ఎంత హింసించారో అంత మరలా వీళ్ళు హింసిస్తారంట, అంత బాధపడతారంట, ఆ విధముగా ఏలుతారంట. ఎక్కడైతే నువ్వు కష్టపడ్డా, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారిని నీ దగ్గరకు పంపిస్తే నీవు అలా బాధ పెట్టే అవస ఆ బాధ పెట్టే ఆ స్తోమతను లేకపోతే ఆ అవకాశాన్ని నీకు దేవుడిస్తాడట. చూసారా దేవుని బిడ్డలారా ఎంతగా ఉన్నాయో అసలు ఆయన కార్యాలు. దేవుడు నాకేం పగ తీర్చుకోలేదు, వాళ్ళు తగాద పెట్టుకున్న వీళ్ళు అన్యాయం చేస్తారు, మా సొమ్ము తీసుకున్నారు, మాకేదో అవుతుందని ఈ దేవుడు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా ఆయన నిన్ను పట్టించుకుంటాడు. ఎవరైతే నిన్ను బాధ పెట్టారు, ఎవరైతే నిన్ను స్వాధీనపరచుకున్నారో, నీ ఆస్తిని ఎవరు స్వాధీనం చేసుకున్నారో ఆ ఆస్తిని మరలా వారిదంతా కూడా నీకు ఇచ్చే ఇప్పించేదానికి సిద్ధపడి ఉన్నాడు దేవుడు. వారు తమను చెరలో పెట్టిన వారిని చెరలో పెట్టి తమను బాధించిన వారిని ఏలుదురు. ఎవరైతే నిన్ను బాధించారో వారిని ఏలుటకు ఇశ్రాయేలు ప్రజలకు దగ్గరికి జనాన్ని పంపిస్తారంట. ఇంకా చూద్దాం ప్రియుల, తమను బాధించిన వారిని నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేపబడిన కఠిన దాస్యమును కఠినంగా దాస్యం చేయించారు. కొరడాలతో కొట్టారు, ఆ మొయ్యలేని అన్ని భుజాల మీద పెట్టారు. ఎంతెంత కఠినమైన బాధలు, అదేమంటారు అది ఆ మట్టి యొక్క ఏమంటారు, ఆ మట్టిని కూడా ఆ కీలు మట్టి లాంటిది. ఆ కీలు మట్టి అంటే బాగా బంక కలిగినది. ఆ మట్టిని తవ్వించే కష్టం, ఇంకా కష్టమైన పనులు చేయలేని కష్టమైన పనులు, వీలుగాని పనులు అయితే ఏమేమి ప్రయాసపడి మీ చేత కఠినమైన పనులు చేయించారో కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపజేయి దినమున నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతం ఎత్తి ఈలాగున పాడుదువు. బాధించిన వారు ఎట్లు నశించిపోయారు, రేగుచున్న పట్లము ఎట్లు నశ నాశనమాయను. వారి కొరకు నువ్వు పాట పాడేదానికి కూడా సిద్ధపరిచాడు దేవుడు. ఎవరైతే నిన్ను కఠిన దాస్యములకు తీసుకెళ్లారో అదే కఠిన దాస్యము నువ్వు చేసే అవకాశాన్ని, నువ్వు వారి మీద తీర్చుకునే అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడంట. మేము పగ తీర్చుకోవటానికి అర్హులం కామా? మాకింతే, మేము మంచిగా ఉంటే మాకు కష్టాలే అనుకుంటూ ఉంటారు కదా. లేదు ప్రియులారా, చూడండి, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే కష్టపెట్టారో, ఎవరు కఠిన దాస్యములో మిమ్మల్ని ఉంచారో వారిని మరలా అదే విధంగా చేయుటకు దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. మీ పైన జాలి పడ్డాడు. మీరు వారి చేతిలో పడ్డ కష్టాన్ని ఆయన గుర్తించారు. ఇక మీదట మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెట్టే పని ఆయన చేయట్లేదు. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వారి మీద వారి మీద మీ కక్ష లేకపోతే మీ బాధ తీర్చుకునే అవకాశాన్ని దేవుడిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు ఎప్పుడైనా కూడా. నాకెన్నో మేలులు చేసేవయ్యా, నీకేమి చెల్లిద్దాం, ఏమి చెల్లిద్దాం? మన హృదయంను చెల్లిద్దాం, హృదయపూర్తిగా ఆయనకి మరి అర్పణలు చెల్లిద్దాం. ఎంత గొప్ప దేవుడో కదా మనకి. యెఫ్తాను ఎంత వెలివేసినప్పటికీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు? తిరిగి మరలా స్వదేశమునికే చేరుకోవాల్సి వచ్చినది. యుద్ధంలో గెలిచాడు. యుద్ధంలో గెలిచి వాళ్ళకి రాజు అయ్యాడు, అధిపతి అయిపోయాడు. ఎవరైతే పనికిరాని వాడు వేషకుమారుడు అని నెట్టివేశారో వారి దగ్గర అధిపతి అయ్యి వాళ్ళ నేలే రాజుగా అయిపోయాడు. చెయ్యని నేరము లంట కట్టినా, చేతగాని వాడవని చీదరించినా, చీకు చింతలు నిన్ను చుట్టినా, చెలిమే చితికి నిన్ను చేర్చినా, చెలిమే చితికి నన్ను చేర్చినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. దేవుడు మన ఎడల ఉంటే చాలు. నీ మీద పగ చేసిన వాళ్ళందరూ, నిన్ను కష్టపెట్టిన వారందరూ, నిన్ను నీ చేత కఠిన దాస్యం చేసి నిన్ను హింసించిన వారందరినీ మరలా అదే విధముగా వారిని చేయుటకు నీకు అవకాశాన్ని దేవుడిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఈ విధంగా జరుగుతుందని యెషయా గారు చెప్పిన ప్రవచనాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ప్రవచనాలు పలికే ప్రవక్తలు కాబట్టి వారు ఏది చెప్తే అది జరుగుతుంది. కొంతమంది ప్రార్థన చేయించుకున్నప్పుడు నమ్మకం ఉంటే సమస్తమును జరుగుతుంది, నమ్మకం లేని ప్రార్థన జరగదు. ఒకవేళ సేవకులు చేయవచ్చు, వారు ఎంత కష్టపడి మీకోసం కన్నీటి ప్రార్థన చేయవచ్చు, కానీ మీలో విశ్వాసము లేకపోతే ఆ ప్రార్థన కూడా జరగదు. ప్రియులారా, ఈరోజు తీర్మానం చేసుకోండి, మంచిగా దేవుడు మా కోసం మంచి మేళ్ళు చేస్తాడని నమ్మకం ఉంచండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారు, ఎవరు హింసించారు, ఎవరు మీ చేత కఠినంగా పనులు చేయించారు, ఆ హృదయం అంతగా వారి గురించి వేదన పడదో అంతకు మరలా వారికి చేసేదానికి దేవుడు సిద్ధపడి ఉన్నాడు. ప్రార్థించండి, యెహోవా జాలి కొనండి. యెహోవా ఎడల మీ జాలి ఉంటే, మీ యెహోవాకు మీ పైన జాలి ఉంటే ఇదంతా జరుగుతుంది. ఆయన మీద ఆయన ఎందుకు జాలి కొనాలంటే మనం ఏ విధంగా జీవించాలో నేర్చుకోనండి. బైబిల్ చదవండి, బైబిల్ సారంగా జీవించండి. God bless you all.